అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు అమ్మ పుట్టిల్లు. రచన చంద్రలత గారు. ఇక ఈ ఊరితో మన పేగుముడి తెగినట్లే, ఫోన్లో ఉద్వేగంగా అన్నాడు. బహుశా ఇదే అక్కయ్య పెట్టే ఆఖరి సంతకం. నాకెలా స్పందించాలో తెలియలేదు. మావయ్య మాటల ఉద్వేగం నన్ను ముంచెత్తింది. తెప్పరిల్లి నెమ్మదిగా అడిగాను, ఎప్పుడు రమ్మంటావు మావయ్య? సెలవు లేకుండా చూసుకునిరా, మళ్ళీ రిజిస్ట్రార్ ఆఫీస్ మూసేయగలరు. సరే మావయ్య. ఆఫీస్లో పనులవి చూసుకొని డెడ్లైన్ల మధ్య వేళ్లాడే సాఫ్ట్వేర్ మనిషిని నేను. నా సమయం నా చేతుల్లో ఉంటే కదా, అందుకే ఈ సణుగుడు. ఎలాగైనా తెముల్చుకోరా చిన్ను. మామయ్య గొంతులో జీర. మామయ్య పిలుపు నా పసితనాన్ని ఒక్కసారిగా తట్టి లేపింది. ధీర గంభీరుడైన మామయ్య కంఠంలోని ఆ తడి నా గుండెను తడిమింది. మరుక్షణంలో మరోటి ఆలోచించకుండా మాటిచ్చేశాను. తప్పకుండా మామయ్య, భరోసా ఇచ్చేశాను. ఎప్పుడు వచ్చేది రాత్రికి ఫోన్ చేసి చెప్తాగా. మామయ్య చిన్నపిల్లాళ్లా సంబరపడ్డాడు. కాని అమ్మని ఎలా తీసుకెళ్లడం ఆలోచించాలి. ఓ నిట్టూర్పుతో మళ్ళీ లోకంలో పడ్డాను. నా లోకంలోకి. నా లోకమంతా మూడు చదరాలు: కంప్యూటర్, ఆఫీసు, ఇల్లు. చేతికి మట్టంటని ఉద్యోగం. నాకు మట్టి మనుషుల గురించిన ఆలోచనలు ఎలా సాగుతాయి? ఎందుకు సాగవు? చిన్నప్పుడు తాతయ్య గారి చెట్టు మీద ఆడిన కోతి కొమ్మచ్చులు నేనెలా మర్చిపోగలను? కొబ్బరి చెట్ల కింద ఉత్తుత్తి కుస్తీలు పట్టడం, పోటీలు పడి కబడ్డీ ఆడడం, తురాయి చెట్టుకు పట్టిన తేనె తుట్టెకు ఓ పిల్లాడి చేతి రాయి తగలడం, జుమ్మంటూ తేనెటీగలు అందర్నీ తరిమి తరిమి కొట్టడం, పిక్కలు పట్టేసేలా ఉరుకులు పరుగులతో ఎగశ్వాస దిగశ్వాసలతో వాగొడ్డున జమ్మి చెట్టు మొదట్లో కూలబడ్డం, అమ్మమ్మ వండి వడ్డించిన అప్పచ్చులు, తాతయ్య కట్టించిన ఊయలలు, మోటబావిలో ఈతలు, మామయ్య చేతిలో వీపు విమానం మూతలు. అప్రయత్నంగా నా పెదవులపై చిరునవ్వు కదలాడింది. ఊహ ఎంత అందమైంది! ఊహలో ఎంత ఆనందం ఉంది! ఎంత అందమైనది, ఎంత ఆనందమైనది అంటే ఊహించలేనంత. నా పెదవులపై కదిలిన చిరునవ్వు మనసంతా హుషారు నింపేసింది. కొద్దిసేపట్లోనే నాకు తెలియకుండానే జ్ఞాపకాల వెల్లువలో తడిసి ముద్దవుతున్నాను. Thank you మావయ్య. ఎక్కడో ఉన్న మామయ్యకు ఓ ముద్దు విసిరేశాను. చిన్న పిల్లాళ్ల గాలిలో తేలుతూ మావయ్యను చేరకపోతుందా అని.
నేనేమైనా పరాయి దేశంలో ఉన్నానా? పాస్పోర్టులు, వీసాల అడ్డంకులున్నాయా? తలుచుకుంటే ఎంతసేపు ప్రయాణం? ఇలా వెళ్ళి అలా వచ్చేయొచ్చు. ఏమో, అయినా మావయ్య గారింటికెళ్ళి ఎన్నాళ్లయిందో, ఎన్నేళ్లయిందో. బహుశా ఏడో తరగతి చేరినప్పటినుంచి సెలవులకి అమ్మమ్మగారి ఊరెళ్లడం మానేశాం. వచ్చే ఏడాది ఏడో తరగతి. వేసవకాలం ఊళ్ళమ్మడి తిరుగుతూ వృధా చేస్తారా ఏం అంటూ ఓ సమ్మర్ క్యాంపులో ఇరికించేశారు. చెట్లెమ్మట పుట్లెమ్మట తిరుగుతూ ఎందుకు పనికిరాకుండా పోతాడు. సుమతి, నా మాట విను, వాడి భవిష్యత్తు ముఖ్యం. అమ్మకు బాగా తెలుసు. నాన్న ఎంత అనునయంగా చెప్పినా అదే ఆజ్ఞ, అది అమలు చేయవలసిందేనని. ఇక అటు నుంచి రాకపోకలే కాని ఇటు నుంచి ప్రయాణాలు తగ్గిపోయాయి. అమ్మ మనసులో ఏముందో తెలియదు. ఎప్పుడూ ఆ దిశగా ఆలోచించలేదు. ఆమె ఎప్పుడూ నా సమయాన్ని నాన్న ఇచ్చిన కొలబద్దతో కొలుస్తూ నాకొక ప్రణాళికాబద్ధమైన సెక్రటరీగా వ్యవహరించసాగింది. నాన్న నా ప్రతిభను ఓ పక్క, నా భవిష్యత్తును మరో పక్క తూకం వేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు మామయ్య వచ్చి వెళ్ళేవాడు. అమ్మ పుట్టింటి కబుర్లు అటూ ఇటూ మోస్తూ వెన్నుండ్రాళ్ళు, గోర్చిక్కుళ్ళు, చిట్టి చేమంతులు గోరింటాకులతో సహా. తాతయ్య కాలం చేసినప్పటి నా పదో తరగతి పరీక్షలు, అమ్మమ్మ కదిలిపోయినప్పుడు నా ఎంసెట్. పాపం అమ్మకు కూడా పట్టుమని పది రోజులు పుట్టింట్లో ఉండే అవకాశమే రాలేదు. ఆపై తనది చెల్లెలి విదేశాల చదువులు, ఉద్యోగాలు, వివాహాలు, ఇంతలో చెల్లి పురుళ్ళు పుణ్యాలు, అమ్మ ప్రవాస జీవితం, నాన్న ఒంటరి జీవనం. ఇదిగో మనలేని మనుగడపై విసిగెత్తి మళ్లీ తను స్వదేశానికి తిరిగొచ్చాక అప్పుడు ఉద్వేగంతో అనుకున్నా, ఏరి తల్లి మన చుట్టపక్కాలు అని. హైదరాబాదులో ఉన్నామన్న మాటే కాని పని ఊబిలో కూరుకుపోయి ఉన్నాం నేను విశాలి. ఇప్పుడు నాన్న లేరు, అమ్మకు తీరిక లేదు. అటు చెల్లెలి పిల్లలు, ఇటు మా పిల్లలకు ఆమె పెద్ద దిక్కు. అటు మెంఫిస్కు ఇటు హైదరాబాదుకు మధ్య తిరగాడుతూ ఉంది. ఈ వెసులు లేని బతుకుల్లో ఇంకా స్థిరత్వం వచ్చినట్లే లేదు. అనుకోవడమే కాని అయిన వారింట వెళ్ళి గడిపే తీరిక ఇంకా దొరకలేదు. మామయ్యే వచ్చి ఓ మారు పలకరించి వెళ్ళాడు. ఆ మాటకొస్తే మామయ్య పిల్లలిద్దరూ ఉండేది అమెరికాలోనే. మేమందరం నిత్యం పలకరించుకుంటూనే ఉంటాం, పరామర్శించుకుంటూనే ఉన్నాం. మెయిల్ గ్రూప్లో ఎటొచ్చి మేమందరం ఒకరినొకరు కలిసి తనివి తీరా గడిపి ఎన్నాళ్లయిందో, ఎన్నేళ్లయిందో. ఆ కాలువగట్లు, కుస్తీ పట్లు, సీతాకోక చిలుకలు.
అమ్మను అక్కడ ఓ పది రోజులు ఉండమని అందామా? విశాలితో అన్నాను. ఓ my goodness, నా డెడ్లైన్స్. ఓ సెమినార్ ఆర్గనైజ్ చేయాల్సింది. నేను పేపర్ ప్రజెంట్ చేయాలి. గ్రూప్ లీడర్ని కదా. ఇప్పుడు నేను సెలవు పెట్టాలంటే. విశాలి గొణిగింది. చింటూ సిరీస్, మింటూగాడి రివ్యూ, పైనుంచి వాళ్ళిద్దరివి కల్చరల్స్ ఏవో ఉన్నాయట. అవును, విశాల్ చెప్పింది నిజమే. ఒక్క క్షణం అటూ ఇటూ తప్పినా తమ జీవనం తలకిందులైపోతుంది. పెద్దలకి పిల్లలకి అందరికీ అమ్మే పెద్ద దిక్కు. సాధారణంగా అమ్మ తమ దగ్గర ఉండేటప్పుడు తను విశాలి ఎక్కువ అసైన్మెంట్స్, కొత్త ప్రాజెక్టులు తీసుకుంటారు. అమ్మ పిల్లలను ఇంటిని చూసుకుంటుంది. అమ్మ చెల్లెల దగ్గరకు వెళ్ళిన ఆరు నెలలు ఇద్దరిలో ఎవరో ఒకరం పిల్లల బాధ్యత తీసుకోవాలి. అక్కడ చెల్లి, ఆమె భర్త, అంతే. ఎవరో చేసిన ఒడంబడికలో నిశ్శబ్దంగా ప్రణాళికాబద్ధంగా రోజులు గడుస్తున్నాయి. దానా దీనా అమ్మ ఎప్పుడూ ఆన్ డిమాండ్. అత్తయ్య మనల్ని నలుగురిని, పిల్లలు నలుగురిని పెంచుతున్నారు విశాలి అంటుంది. అప్పుడప్పుడు పిల్లల చదువులు, మన ఉద్యోగాలు అత్తయ్యపైనే ఆధారపడి ఉన్నాయి. మనం మర్చిపోకూడదు. అలాగని అంతా సవ్యంగా ఉందని చెప్పలేం. ఎంతైనా అత్తయ్యకు కూతురుపై, ఆమె పిల్లలపై మమకారం ఎక్కువ అని విశాలి లోలోన అన్నా, ఎంత కాదనుకున్నా అమ్మకు చిన్నప్పటి నుంచి నేనంటే చులకనే. అన్నయ్య పక్షపాతి. ఎన్ని చెప్పినా అన్నయ్య పిల్లలేగా ఆమెకు అసలు వారసులు. చెల్లెలు బిగ్గరగానే అంటుంది. అనుకున్న సమయానికి అమ్మ రాకపోకలు కాస్త అటూ ఇటూ అయితే చాలు. ఎప్పుడు ఎవరు ఎలా ఆలోచిస్తుంటారో, ఏం చేస్తుంటారో ఎవరు చెప్పగలం? సరే, ఇప్పుడు అమ్మకి మామయ్య చెప్పిన విషయం చెప్తే ఎలా స్పందిస్తుందో. తనకే ఇంత ఉద్వేగంగా ఉంటే ఇక అమ్మ ఉరకలు వేయదు. వీలుంటే పిల్లలను తీసుకెళ్తే బావుండేది. వీలు పడదు. విశాల్ చెప్పింది కదా, వాళ్ళవి తమకన్నా బిజీ షెడ్యూల్స్. తమకైనా సెలవు పెట్టడానికి సాకు దొరుకుతుందేమో కానీ వారికి దొరకదు. విశాలి అన్నీ చూసుకుంటుందన్న ధీమా. ఇక సర్దేశా నా సరంజామా. అన్ని పనులు ఆమెకి అప్పజెప్పి మూడు రోజుల సెలవుతో ఊరికి బయలుదేరాం నేను, అమ్మ. అదే చిత్రం, అమ్మ ఏమీ అనలేదు, మాట్లాడలేదు, ఓ ఉలుకు పలుకు లేదు. అలాగే బయలుదేరాం ఊరికి. ప్రయాణంలోనూ అమ్మ అంతే, కళ్ళు మూసుకొని కిటికీకి తలవాల్చి పడుకుంది. నేను వాక్మెన్ హెడ్ఫోన్స్ తలకు తగిలించి కారు ముందుకు ఉరికించాను. పొలం గట్టు మీద నిలబడ్డాం మావయ్య నేను. కళకళలాడుతూ ఆముదాల పంట, కంకులు బారెడు పొడవున్నాయి. చెట్లు మనిషికి మించిపోయాయి. మావయ్య మాతో మాట్లాడుతూనే పొలంకి నడిచి వెళ్ళాడు. వెనకే నేను వెళ్ళాను. నడుస్తూ నడుస్తూ మామయ్య విరగ్గాసిన ఓ చెట్టును కాలితోనే మొదలంటా విరిచేశాడు.
మావయ్య, అంత చక్కటి చెట్టును అలా విరిచేశావే? అసంకల్పితంగా వంగి చెట్టును మళ్లీ నిలబెట్టే ప్రయత్నం చేస్తూ, బెరుకు చెట్టు అన్నాడు. ఏడేళ్లుగా కరువు, ఈ ఏడు ఎడతెరిపి లేకుండా వాన. పచ్చగా కళకళ్లాడుతోన్న పొలాలు, నిండుగా తళతళ్లాడుతున్న చెరువులు, దొరువులు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటే మావయ్య అలా నిరాశగా అంటాడే? అదే అడిగాను. ఆ పచ్చదనం పంట ఎదుగుదల చూసి మురిసిపోవద్దురా. పైరు తండుపోయింది. ఈ ఏడాది పంట పోయింది, ప్రతి ఏటికన్నా దారుణంగా. ఓ, మరి పొలం కొనేవాళ్ళేం చేస్తారు? కాలువలు వస్తున్నాయి. మన పొలాల పక్కనే పెద్ద కాలువ పారుతుంది. ఇక నీటికి కొదవ ఉండబోదు. అలాంటప్పుడు పొలాల్ని వదులుకోవడం ఎందుకు మావయ్య? సేద్యం ఆషామాషీ వ్యవహారం కాదురా చిన్ను. కంటి పాపలా పెంచాలి పంటను. మామయ్య కంఠంలో ఒక విధమైన నిర్లిప్తత. మరాపై నువ్వేం చేస్తావు మావయ్య? ఎందుకో ఈ ప్రశ్న నా గొంతులోంచి సులువుగా బయటపడలేదు. అడగలేక అడిగాను. మామయ్య అంతే, మాట మాట్లాడకుండా గుంభనంగా నవ్వాడు. చెరువుగట్టు మీదుగా ఇంటికొచ్చాం. చెరువు నిండా జమ్మి, తూటుపూలు. వాడుకకు పనికొచ్చేలా లేవు నీళ్లు. ఏదో దుర్గంధం కంపు. పొలాల ఎరువుల మిగులు తగులు చెరువుపై తిట్టులా తేలుతోంది. కొత్త నీరు పెట్టినా అంతే. మావయ్య నా మనసులో మాట తెలిసినట్లు అన్నాడు. అందుకే కాస్త దూరంగా మరో చెరువు తవ్వించాలి కాలువలొచ్చేలోగా. మళ్లీ మావయ్య గొంతులో ఓ ఉత్సాహం. ఇంటి ముందుకు వచ్చేసరికి వాకిట్లోనే కనబడింది అమ్మ అరుగు మీద. నువ్వు మాతో పాటు వస్తే పోయేదమ్మా. నేను వెళ్ళి అమ్మ పక్కన కూర్చున్నా. అందర్నీ పలకరించావా అక్కయ్యా? మావయ్య మంచం వాలుస్తూ అన్నాడు. ఎవరున్నారా తమ్ముడు? వెనక వీధిలో రత్నమ్మ అమెరికా పోయింది. కూతురు పురుడు పోయిను. పక్క వీధిలో పురుషోత్తం గారి భార్య పట్నం పోయింది. మనవాళ్లకు పరీక్షలట చదివించడానికి. మరొకరు ఆస్పత్రికి, ఇంకొకరు కూతుర్ని కాపురానికి పంపను పోయారు. అసలు ఊరే కళతప్పింది. పైనుంచి ఏదో ఒత్తిడి కనిపిస్తోంది. మునుపట్లా లేదు. అమ్మ మౌనంగా ఉంది కాసేపు. మామయ్య మాట్లాడడం మొదలుపెట్టాడు. అక్కయ్య, నువ్వు శేషమ్మ మనవణ్ణి సుందరం బాబాయిని పలకరించిరాలా? వాగొడ్డు లక్ష్మమ్మ కొడుకుని ఒకప్పుడు పట్నం పోవాలంటే పోయారా? ఇప్పుడు మళ్ళీ పొలాలు మగతాకు తీసుకుని మరీ సేద్యం చేస్తున్నారు. అదేంట్రా, అందరూ పట్నం పోతుంటే వీళ్ళేంటి? అమ్మ అడిగింది.
వీళ్ల పోకడ రాకడయింది. మన ఊరి వాళ్లంతా ఉలిపికట్లే అక్కయ్య. మామయ్య నవ్వాడు. ఏముంది, వాళ్ల పిల్లల చదువులైపోయాయి, ఉద్యోగాలు కుదిరాయి, పెళ్ళిళ్ళు పురుళ్ళు పుణ్యాలు అయ్యాయి. అయినా అప్పట్లో పట్నం కాపురాలు చేయగలిగారంటే ఇక్కడ పంటలు పండితేనేగా. ఇప్పుడు పంటలు లేవు, పట్నం కాపురాలే చేసేట్లేవు. మళ్ళీ వెనక్కొచ్చేశారు. అంతేకాదు, ఇప్పుడు పట్టణమే పల్లెలోకి వలస వచ్చింది. ఫ్రిజ్లు, టీవీలు, సోఫాలు ఏం లేవు చెప్పు. అన్నీ బాగానే ఉన్నాయి కానీరా తమ్ముడు, ఆ సాంబడితో ఏదో పేచీలో పడ్డావంట. అమ్మ కళ్ళు చికిలించింది. ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండానే మొదటిసారిగా వ్యవహర్తలా మాట్లాడింది. అదంతా అయిపోయిందిలే, అందుకే నా పొలం అమ్మకానికి పెట్టింది. అమ్మ ఆరా తీసింది. అంతకుముందు ఎప్పుడూ అంత తీవ్రంగా అనలేదు. మాట మాట పెరిగింది, నువ్వెంతంటే నువ్వెంత అని. మామయ్య గుమ్మడికాయ దొంగలా అన్నాడు. ఏముంది చెప్పడానికి? ఏమీ ఎందుకుండదురా, నాకీ పుట్టింటితో మిగిలిన ఏకైక బంధం ఆ మడిచెక్క. దానికోసం ఇంత రాద్ధాంతమా? అమ్మ గొంతులో దిగులు. అవునక్క, అడిగాడు సాయన్న. ఆ పొలం కావాలన్నాడు. దానికేంలే ఇవ్వొచ్చు, కాలువలు వస్తున్నాయిగా, రేటు పెరిగింది, ఎవరికో ఎందుకు తనే తీసుకుంటాను అన్నాడు సాంబడు. ఈ పొలం గనక సాయన్న తీసుకుంటే బండి బాటకు వాళ్లను బతిమలాడాలి. వాళ్ళనడిగేదేంటి, పొలమే నాకిమ్మంటాడు సాంబడు. ఇది విషయం. అమ్మలో మునుపెరుగని నివ్వెరపాటు. మామయ్య ముఖంలోకి చూస్తూ ఉంది. మొన్న ఆ మధ్య కాలువ గట్టు దగ్గర తగాదా, అటు మొన్న మురుగు కాలువ తీయబోతే తగాదా, ఒకటా రెండా ఆముదాల చేలో అడ్డంగా బండి నడిపేశారు. రోజూ గొర్రెలు కొట్టుకుపోతున్నారు. మొక్కల తొక్కిడి, ఆగడం, అడిగేవారే లేకుండా పోయారు. అంతెందుకు, నిన్నటికి నిన్న నిలువెత్తు చెట్టును రాత్రికి రాత్రి నరికించేశారు. అదేంట్రా అంటే మొదలు మన చేలో ఉన్న మాను వాళ్ల పక్కకి పెరిగిందట. అబ్బబ్బా! మావయ్య ఉసూరుమన్నాడు. కనిపించకుండా తడిగుడ్డతో గొంతులు కోసే కనికట్టు కార్పొరేట్ మనుషులం మేం. మావయ్య చెబుతున్నది చాలా విచిత్రంగా అనిపించాయి. సూది మనం మోపినంత నేల కోసం యుద్ధాలు చేసుకున్నారంటే ఇలాంటి పౌరుషాలతోనేనేమో. అయినా ఈ తగాదాలన్నీ మనకు సాంబడి మధ్య కదా. ఈ సాయన్ననెందుకు లాగార్రా? అమ్మ స్పష్టంగానే అడిగింది. మన తరపున నిలబడింది సాయన్నేగా. మామయ్య మాట మింగేశాడు. తమాషాగా మొదలైంది. తాతల దాకా పోయింది. నువ్వెంతంటే నువ్వెంతని, మీ తాత బర్రెలు కాశాడంటే మీ తాత గొర్రెలు మేపాడని ఒక అంతూ దరి లేదు. ఇది నా పుట్టినూరంటే నా పురిటిగడ్డని తలలు పగిలాయి. పోలీసులు కేసులు కాకుండా ఎట్లాగో ఆపుంచాం. మామయ్య పూర్తి చేశాడు.
ఇంత జరిగినా నాతో మాట మాత్రం అనలేదురా. అమ్మ గొంతులో అపనమ్మకం. నిజమే మరి, అది అమ్మ పొలం. జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయక్క. భయానా తీసుకున్నాం, రిజిస్ట్రేషన్ చేయాలి మరి. మన కాళ్ళు మట్టిలో ఉండొచ్చు కాని భావాలు బురదలో ఉండకూడదురా. మొదట సాయన్నకు మాటిచ్చావు, వాళ్ళు డబ్బు కూడబెట్టుకునేలోగా మరొకరికిచ్చావు. ఇదెక్కడి వ్యవహారంరా? అమ్మ గొంతు కంగుమంది. ఇది మాట మీద నిలబడే రోజులు కావులే అమ్మా, నోటు మీద నిలబడే రోజులు. అయినా మనకెందుకమ్మా ఆ పొలం పుట్రా, ఆ తగువులు తలనొప్పులు. నేనేమైనా తిరిగొస్తానా? చింటూ మింటూ వస్తారా? ఆ వచ్చే నాలుగు డబ్బులతో సిటీలో ఏదైనా కొంటే అది పెరిగే విలువ కాని తరిగేది కాదు. ఎవరికమ్మితే మనకెందుకు? మామయ్య అన్నీ చూసిపెట్టారు, నువ్వు సంతకం పెట్టేయ్. నేను నా అభిప్రాయం స్పష్టంగా చెప్పాను. ఏమని పెట్టాలి? అమ్మ తీవ్రంగా స్పందించింది. ఏమీ అనకుండానే పెట్టు. నేను వాతావరణం తేలికపరుద్దామని నవ్వుతూ అన్నాను. అది మా అమ్మ చేన్రా. మా అమ్మమ్మ తన పసుపు కుంకుమలు చేను నమ్మి అమ్మకు కొనిచ్చిన చేనురా. తరతరాల జ్ఞాపకాలున్నాయి. అక్కడ పండిన పంటలో చేసిన పరమాన్నంతోనే నాకు అన్నప్రాసం చేశారు. ఆ మడి చెక్కతోనే నేను అత్తవారింట అడుగుపెట్టాను. మా అమ్మ అక్కడ నాటిన మామిడి చెట్టు మొదట్లోనే విశ్రమించి ఉంది. శుభమైనా అశుభమైనా, కరువైనా ఉరువైనా ఏడాదికొక్కమారు అక్కా నేనున్నానని నా తమ్ముడు పలకరించింది ఆ పంటతోనేరా. అమ్మ ఉద్వేగంగా అన్నది. అమ్మా, అవన్నీ ఎవరు కాదన్నారు? ఇది ఎమోషన్స్తోనో నోస్టాల్జియాతోనో తీసుకోవాల్సిన నిర్ణయం కాదు. మనకి ఈ ఊరితో ఏమిటి సంబంధం? మన పాటికి మనం పోతాం. మావయ్య కొన్నాళ్లకి వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తాడేమో. మిగిలేది ఆ సాంబయ్య మావయ్య, ఈ సాయన్న కొడుకులేగా. వాళ్ళని ఎలా డీల్ చేయాలో మనకేం తెలుసు? అమ్మా, అన్నీ మామయ్యకు వదిలే, తనే చూసుకుంటాడు. చాలా సౌమ్యంగా స్పష్టంగా చెప్పేశాను నేను నా అభిప్రాయాన్ని. ఎవరికి అమ్మాలో నేను ఆలోచించుకుంటాను. అమ్మ భీష్మించింది. ఏంటక్కా, వయసు వస్తున్న కొద్దీ మొండితనం పెరుగుతోందే. ఇదే బావయ్య ఉంటే ఇంతవరకు రానిచ్చేవాడా? మావయ్య అసహనంగా అన్నాడు. అందుకేగా నేను ఆలోచించడం మొదలుపెట్టాను. మంచేమిటో చెడేమిటో. మంచి చెడుల తర్క వితర్కాలు ఇప్పుడెందుకు కాని అమ్మా, నాన్న ఉంటే ఏం చేసేవాడో, ఉన్నన్నాళ్ళు ఏం చేశాడో అదే చేద్దాం. మావయ్య, నీ ఇష్టప్రకారం కాని. నేను భరోసా ఇచ్చేశాను.
అమ్మ అలాగే అంటుందిలే అని తేలికగా తీసిపారేశాను. అమ్మ దవడ బిగుసుకుంది. గిర్రున తిరిగి గదిలోకెళ్ళింది. అమ్మకన్నా కోపంగా మామయ్య బయటకు వెళ్ళిపోయాడు. అటూ ఇటూ తేల్చుకోలేక నేను. మా తాతయ్య మొత్తానికి మంచి చిక్కునే తెచ్చిపెట్టాడు. ఆ ఇచ్చేదేదో నాన్న పేరున రాసేస్తే పోయేదిగా, ఎప్పుడో వదిలించి పారేసేవాడు. అయినా అమ్మేమిటి అంత మొండిపట్టు? ఆమెకు ఉన్న ఏకైక సన్నిహిత బంధం మామయ్యేగా. లేనిపోని మంకుపట్టి ఆ ఒక్కడిని దూరం చేసుకోదుగా. ఎవరికమ్మితే ఏం పోయింది? అనవసరంగా గొడవ తెచ్చి నెత్తిన పెడుతోంది. మామయ్య పిల్లలతో సంబంధాలు తెగిపోవు. అటు చెల్లికి ఇటు తనకు వారెంత అండగా ఉంటున్నారు. అంతా ఈ సిల్లి విషయంలో కొట్టుకుపోయేట్టుగా ఉంది. ఏదో కొంత డబ్బు వస్తుంది, కొత్త ఫ్లాట్ ఇన్స్టాల్మెంట్కు ఉపయోగపడుతుంది అనుకున్నా కానీ ఇక్కడంతా తల్లకిందుల వ్యవహారంలా తయారైంది. కోరి తెచ్చుకుంటున్న తలనొప్పి. మా అమ్మ ఇంతే. మామయ్య ఎప్పుడు తిరిగొచ్చాడో కాని నా పక్కన చతికిలు పడుతూ అన్నాడు, అసలు ఆ పొలం అక్క పేరున పెట్టేదాకా ఎంత పట్టు పట్టిందని ఘనంగా ఉంటుంది, అబ్బాయి పేరున పెడదామని నాన్నంటే ఆమె వింటేనా? అక్క అన్నట్లే జరిగితే నేను మళ్ళీ ఊళ్ళో తలెత్తుకు తిరగలనా? ఈ ఆడాళ్ళకేం తెలుసు? పరువు మర్యాద ఆ రెండు మంట కలిశాక నేనిక ఈ ఊళ్ళో ఉన్నట్లే. ఎంత అణుచుకుందామని అనుకున్నా మావయ్య ప్రతి మాటలో అసహనం. మావయ్య, అదేం జరగదులే, ఓ పూట గడవని, అమ్మ తనే సర్దుకుంటుంది. మనం ఎక్కువ ఆమె మాట ఎక్కువ, తేల్చుకొని అమ్మకు వినిపించాలని కాస్త బిగ్గరగానే అన్నాను, లోపల గదిలోకి ప్రతిధ్వనించేలా. ఆశ్చర్యం, అమ్మ అప్పుడే ఇంటి గేటు తీసుకుని లోపలికొస్తోంది. అమ్మ ఎప్పుడు ఎక్కడికెళ్ళింది? మావయ్య నేను ముఖముఖాలు చూసుకున్నాం. అమ్మ ఎలాంటి ఉపోద్ఘాతాలు లేకుండా మావయ్యతో సూటిగా అంది, పొలం రిజిస్ట్రేషన్ ఎల్లుండి. నువ్వు మొదట భయానా తీసుకున్న రేటుకే వారికే. ఎవరికి? ఆ సాయన్న కొడుక్కా? తాత ముత్తాతల పొలం వాళ్ల చేతుల్లోకా? మామయ్య అసహనం హద్దులు మీరుతోంది. నన్ను ముంచెత్తబోతోంది. కొంపదీసి వాళ్ళకి చెప్పొచ్చావా అమ్మా? అనుమానంగా అడిగాను. అవును, అది మన తరతరాల వారసత్వం. దిక్కు దివాణం లేని వాడి చేతుల్లో పెడతామా? మన చేలో వాళ్ళ కాడి నడుస్తుందా? మామయ్య చివాలున లేచి నిల్చున్నాడు. ట్రాక్టర్ నడుస్తుంది. అమ్మ నింపాదిగా అంది, ఇది నా జన్మభూమి, పురిటిగడ్డ. నేను పరాయి పాలు చేయనివ్వను. వాళ్ళెవరికో ఎందుకు, నాకే రిజిస్టర్ చెయ్యి.
తరువాత సంగతి తర్వాత, మామయ్య స్థిర నిశ్చయంతో అన్నాడు. వాళ్ళకి మొదట మాట ఇచ్చింది నువ్వే, అమ్మ నిమ్మలంగా అంది. తొందరపడ్డాను, తెలుసుకున్నాను. ఎవరికీ వద్దు, నాకే రాసేయ్, మామయ్య ఉద్వేగంగా అన్నాడు. అమ్మ చెట్టు ఉందక్కడ, అది నా పేగుముడి. నీ జన్మభూమి, నీ పురిటిగడ్డ, నీ పేగుముడి. బావుందిరా తమ్ముడు. మరి నాకు, అమ్మకు, అమ్మమ్మకు? అమ్మ తీవ్రంగా అంది. పుట్టినప్పటినుంచి మావి కావు అనుకుంటూనే పెరిగాం. ఈ చెట్టును, పుట్టను, గట్టును, కాలువ గట్టును, పిచ్చుక గూళ్లను ప్రేమించడానికి పెంపకం అడ్డు రాలేదురా. ఆ ఆపేక్షలు, ఆ ఆప్యాయతలే మేం కూడబెట్టుకున్న ఆస్తుల్రా. అంపకాలు పెట్టి సాగనంపిన చోటుకెళ్ళాం. ఎక్కడికక్కడ ఆప్యాయతలు, అనురాగాల కొరకు పరితపించడం తప్ప అధికారాలు పెంచుకోలేకపోయాం. బావుంది. జననీ జన్మభూమి అంటూ మీరు తలలు పగలగొట్టుకుంటున్నారే, అసలు జననీ జన్మభూమి ఏదిరా? ఇది కాదు కదరా? అమ్మ మాటలు ఓ వెల్లువలా ముంచెత్తుతున్నాయి. నేను మామయ్య నిశ్చేష్టులమై నిలబడిపోయాం. ఎక్కడో పుట్టి ఇక్కడ మట్టిలో కలిసిన అమ్మ పుట్టిల్లు, పేగుముడి, జన్మభూమి మనం ఏనాడైనా గుర్తు చేసుకున్నామా? అసలు ఈ జన్మభూమి అన్న దాంట్లోకి డొల్లతనం తెలుస్తుందా? ఆ భూమి ఎవరు జన్మించింది? అక్కడి మగవారు. చూశావా ఈ ఆలోచనలో ఎంతటి సంకుచిత్వం ఉన్నదో? అంతగా ఎందుకు, యాభై ఏళ్లు నీతో కాపురం చేసిన నీ భార్య ఈ భూమిపై మమకారం పెంచుకోలేదా? ఆమె జన్మభూమి ఇది కాదే. అంత మాత్రాన ఆమె ఈ భూమికి పరాయిదవుతుందా? అమ్మ గొంతు రుద్ధమైంది. మీకు తెలియదురా ఆపేక్ష అంటే, ఆతృత అంటే. మేము ఏమీ మాట్లాడలేని, మాటలే లేని నిస్సహాయులమయ్యాం. నిశ్శబ్దంగా ఒకరివైపు మరొకరం చూసుకొని అమ్మవైపు చూశాం. మాకేమీ కాదని తెలిసి మేమెలా ప్రేమించగలమో మీరు అర్థం చేసుకోలేర్రా. అది మీ తప్పు కాదు. పుట్టినప్పటి నుంచి గిట్టేదాకా ఉన్న ఊరిపై ఓ పట్టు బిగించి గిరిగీసుకుని కూర్చున్నారు. ఆ గిరిని వదిలి బతకలేమేమోనన్న భయంలోనే ముడుచుకుపోతున్నారు. కాలం మారిందేమో కాని కథ అంతే. అమ్మ కాస్తాగి మళ్ళీ అంది, ఎక్కడైనా బతకగల ధైర్యం, ఎచ్చోటనైనా మమకారాన్ని పెంచుకోగల గుండె మాకున్నాయిరా.
అమ్మ మాట్లాడడం లేదు. ఆమె భావ ప్రసంగంలో ముంచెత్తుతోంది. నేను మామయ్య నోట మాట రాని వాళ్లమై నిలబడిపోయాం. నా పొలాన్ని ఎవరు ఆపేక్షగా బిడ్డలా చూడగలరో వాళ్లకిస్తాను. మీ మాట పోనివ్వడం దేనికని సాంబణ్ణే ముందడిగాను. బండిదారి గురించే మాట్లాడాడు ఎంతసేపు. మన మధ్యలో ఆ గాసగాడి కొడుక్కి పొలమేంటి అంటూ బీరాలు పోయాడు. ఎంత ఆహం, ఎంత భేషజం సాంబడి ప్రతి మాటలో. సాయన్న బుద్ధెరిగినప్పటినుంచి ఆ పొలం ఆస్పాసులు ఎరిగినవాడు. బిడ్డలా సాకగలడు, అమ్మను ఆప్యాయంగా పలకరించగలడు. నాకు ఆ నమ్మకం ఉంది. వాడు మీలాంటివాడే. ఏ ఆపేక్షతో ఆ చెట్టు కోసం, ఆ గట్టు కోసం మీ తరపున తన తల పగలగొట్టించుకున్నాడో ఆ ఆపేక్షతోనే ఆ చేనుని చూసుకుంటాడు. ఇక అతని కొడుకుని నాలుగు అక్షరాలు నేర్పే బడి మొదలు పెట్టమన్నాను. చదువు అప్పితే చాలు, అన్నీ అమరుతాయి. వాళ్ళిచ్చే డబ్బు వాళ్లకే ఉపయోగపడుతుంది. ఇకపై పొలం వాళ్లది. ఇకనైనా వాళ్లను బ్రతకనియ్యండ్రా. అమ్మ వెళ్ళి కారులో కూర్చుంది, మరో మాట మాట్లాడకుండా. నేను మామయ్య నిలువ పాతరేసినట్లు నిలబడిపోయాం. మరో మాట మాట్లాడలే. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.